Hi there. ఇప్పుడు జర్మన్ లాంగ్వేజ్ డాష్ ఇది నేర్చుకొని వదిలేస్తున్నారు కొంతమంది. ఎందుకంటే ఇందులో ఉన్న కష్టము వర్బ్స్ కాంజుగేషన్ చేయలేము. ఎందుకంటే ఆరు పర్సనల్ ప్రొనౌన్స్కి ఆరు టెన్స్లు అంటే ముప్పై ఆరు. సో ప్రతి వర్బ్కి కూడా ఈ ముప్పై ఆరు ఫామ్స్ గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఎన్ని వర్బ్లకైనా గుర్తుపెట్టుకుంటాము అని చెప్పి భయపడుతున్నారు. దాని గురించే మీకు ఎక్కడ ఇంటర్నెట్లో దొరకని విధంగా ఒక్క టేబుల్లో ఈ ఆరు ఫామ్స్ పెట్టి పర్సనల్ ప్రొనౌన్స్ ఎలా గుర్తుపెట్టుకోవడం ఈజీ అని చెప్పి మీకు లాస్ట్లో వీడియో చేశాను లాస్ట్ టైం. ఇప్పుడు ఏంటంటే మొన్నే చెప్పాను, వెర్బ్స్ జైన్ హాబెన్ వెర్బ్స్ ఉంటాయి main varieties. So sein verbs ఏంటి, అవి ఎప్పుడు వాడాలి? సో జైన్ వెర్బ్స్ ఎప్పుడు వాడతామంటే మనం చేంజ్ ఉన్నప్పుడు, అంటే మనం చెప్పే వెర్బ్ ద్వారా మార్పు జరగాలి. ఇందులో మార్పు ప్లేస్లో కానీ, స్టేటస్లో కానీ, సిచ్యువేషన్లో కానీ మార్పు జరిగి జరగడాన్ని చెప్తున్న వెర్బల్స్కే వెర్బ్స్కి మనము జైన్ ఫామ్ వాడతాం. ఇప్పుడు మనం I have gone to movie అని చెప్పి ఇంగ్లీష్లో అంటాము. సో I have gone అంటే హ్యావ్ అంటే హబెన్ కదా. సో మనం దాన్ని డాష్లో ఇష్ హాబెన్ అని చెప్పి వాడకూడదు. ఆ హాబెన్ ప్లేస్లోనే జైన్ వెర్బ్ వాడాలి. ఎలా వాడాలంటే ప్రజెంట్ టెన్స్ అనుకోండి, ఏమొస్తుంది? Ich bin, du bist, er ist, sie ist, es ist, తర్వాత wir sind, ihr seid, తర్వాత ఫార్మల్ Sie sind, ఇలా వస్తాయన్నమాట. సో వీటిల్ని ఎలా కాంజుగేట్ చేయాలని చెప్పి ఇందులో కూడా మళ్ళీ జైన్లో కూడా రెగ్యులర్, ఇర్రెగ్యులర్ వర్బ్స్ ఉంటాయి. కాకపోతే ఇవి ఒక డేటా ప్రకారము బేసిక్ లెవెల్లో అంటే కమ్యూనికేషన్కి అవసరమయ్యే జర్మన్ లాంగ్వేజ్ నేను మీకు ట్రైనింగ్ ఇవ్వగలను. సో ఇదేంటంటే ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వర్బ్స్లో ఇది ఉంటుంది చెప్పారు. అంతేకాకుండా నేను మీకు కావాలంటే తెలుగులోంచి జర్మన్ చెప్తాను, లేదా ఇంగ్లీష్లో జర్మన్ చెప్పమన్నా చెప్తాను.
సో ఇప్పుడు ఈ జైన్ వెర్బ్ను ఒక రెగ్యులర్ వెర్బ్, ఒక ఇర్రెగ్యులర్ వెర్బ్ ఎలా కాంజుగేట్ చేయాలో టేబుల్ వేసి మీకు అర్థమైనట్టు చెప్తాను.